హలో
హలో.
కుమారక్క,
చెప్పు మంగా.
పని చూడమని చెప్పాను కదక్క నీకు, గుర్తుందో లేదో అని మళ్ళీ ఫోన్ చేశానక్క.
అవునమ్మా. గుర్తుందమ్మా. నువ్వు సూర్య వీధిలో ఉన్న 4వ బిల్డింగ్ దగ్గరికి వెళ్తే అక్కడ ప్రేమకుమారి అని ఒక ఆవిడ ఉంటారు. ఆవిడ చాలా మంచివారు అనమాట. నేను చెప్పాను ఆల్రెడీ ఆవిడకి. చాలా మంచివారు.
సరేనక్క.
కొంచెం ఆవిడ బలహీనరాలు.
అలాగే
నువ్వే అన్నీ చూసుకోవాలి దగ్గరుండి, ఓకేనా?
సరేనక్క. ఈవిడేంటి పని చూడమన్నాను, మంచి ఇల్లు వెతకమన్నాను, ఈవిడ చూస్తేనేమో బలహీనరాలని చెప్తుంది. ఆవిడ పని అంతా నేనే చెయ్యలేమో మరి. సరే చూద్దాంలే. ఇక్కడ 3 ఇల్లులు అద్దెకి కనబడుతున్నాయి, 3 ఇల్లులు పని కావాలని చెప్తున్నారు. చూసి ఆ తర్వాత వారి దగ్గరికి వెళ్దాంలేండి. అమ్మగారండి, అమ్మగారండి,
ఎవరు? ఎవరు?
పని మనిషి కావాలని బోర్డు చూసి వచ్చానండి అమ్మగారు.
అవునా, ఏం పేరు నీ పేరు?
మంగండి.
మంగ. అన్ని పనులు చేయడం వచ్చా?
వచ్చి అమ్మగారండి.
మరి అయితే పనిలో పెట్టుకుంటాను, కానీ నేను చెప్పిన పనే చేయాలి. ఎక్స్ట్రాలు ఏం చేయటానికి ఏమీ వీల్లేదు.
సరే అమ్మగారు. సరేనా అమ్మగారండి.
రోజుకు 350 రూపాయలు నీకు డబ్బులు ఇస్తాను, సరేనా?
అలాగే అలాగేనా అమ్మగారండి.
ముందుగా టీ తెచ్చిపెట్టు.
సరేనా అమ్మగారు. అమ్మగారండి టీ ఇదిగోండి.
అదేంటి 2 కప్పులతో తెచ్చావు?
ఊరంతా తిరిగండి పని కోసమండి, తలనొప్పి వచ్చేస్తుంది అమ్మగారండి. మీకు ఈగ కుసంత మిగిలితే నేను వేసుకున్నాను అమ్మగారండి.
అలాగా, చెప్పిన పనే చెయ్యాలని నేను చెప్పాను కదా. నా కోసం ఒక్కదానికి టీ పెట్టమంటే ఒక్క టీనే పెట్టాలి.
ఇదేంటి ఎంత పిసినారు దానిలాగా ఉంది ఇది?
అవును మరి, నీకు టీ కావాలితే బయటికి వెళ్ళి తాగేసిరా. నువ్వు వెళ్ళిన టైం నేను నోట్ చేసుకుంటాను, తిరిగి వచ్చిన టైం కూడా నేను నోట్ చేసుకుంటాను. నువ్వు చేసిన పని గంటలకు మాత్రమే నేను డబ్బులు ఇస్తాను, అర్థమైందా
అదేంటి అమ్మగారండి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేయించుకుని కుసంత టీ ఇవ్వరండి మీరు?
నీకు?
ఇదేమి ఇడ్డారమండి?
అవును మరి, నీకు టీలు కాఫీలు టిఫిన్లు పెట్టి మరి చికెన్ బిర్యానీలు కూడా పెడతాం మరి 350 రూపాయలు రోజుకి ఇచ్చి.
చాలు చాలులే అమ్మగారండి, ఇప్పుడు దాకా మీకు అరగంట సేపు అయింది టీ ఎట్టడానికి. ఆ 29 రూపాయలు అయ్యి నాకు ఇచ్చేస్తే నేను అట్టుకుని పోతానండి.
సరేలే, నీ డబ్బులు నీకు ఇస్తాను, రేపటి నుంచి నువ్వు పనిలోకి రాకు, ఇగో నీ డబ్బులు తీసుకో.
ఇచ్చేయండి అమ్మగారు. సరే సర్లేండి, మీలాంటి ఇల్లు కన్నా మంచి ఇల్లు దొరుకుతుంది నాకు.
మరేం పర్వాలేదు, నీకంటే 100 మంది పని మనుషులు మంచోళ్ళు దొరుకుతారు నాకు.
మీలాంటి పిసినారు వాళ్ళు అసలు దొరకర్లేండి మాకు.
సరేలే వెళ్ళే.
ఇదేంటి అప్పులోళ్ళేమో ఫోన్ చేసేస్తారు ఆత్మాలుని. ఏదో పనిలో చేరి అప్పు తీర్చుకుందామంటే ఇలాంటి పిసినారి ఇల్లు దొరికిందేంటి? సరేలే ఇంకొక ఇల్లు ఉందేమో చూసుకుందాం.
అత్తయ్య గారండి, అత్తయ్య గారు ఏం కూర వండమంటారండి?
అమ్మా బంగారు తల్లి, ఏ రోజన్నా నేను వండమన్నా కూర ఎప్పుడన్నా వండేవా? నీకు ఏది ఇష్టమో అదే వండమ్మా.
సరే అండి. అలా రా దానికి ముసల్దానా, లేదా అంటే నేను చెప్పింది కాకుండా తప్పుడు మెతుకులు కూర ఆడతావా నా కన్ను.
చూసారండి, నా ఒంట్లో బాగోలేదని అమ్మా నాకు పచ్చిమ కూర వండి పెట్టు అని నా కోడల్ని అడిగానండి. నా కోడలు అయితే ఏం చేసిందండి, ఆవదం నూనె వేసండి కూర వండి పెట్టిందండి. 11 శిలలు పెట్టించుకునండి. 5 రోజులు హాస్పిటల్లో ఉండి తిరిగి వచ్చానండి.
అమ్మగారండి, అమ్మగారండి, పని మనిషి కావాలని బోర్డు చూసి వచ్చాను అమ్మగారండి.
ఎవరమ్మా నీవు? పని మనిషి కావాలని బోర్డు చూసి వచ్చావా? ఏం పేరమ్మా నీ పేరు?
మంగండి.
మంగ. అమ్మా కోళ్ళమ్మా, కోళ్ళమ్మా,
వస్తున్నాను అత్తయ్య గారండి.
మనం పనికి మనిషి కావాలన్నాం కదమ్మా. ఆ అమ్మాయి పేరు మంగంట.
అవునండి.
మన ఇంటికి పనికి వచ్చిందిరా, మరి ఏం చేద్దాం?
అవునండి. సరే మీరు రండి ఒకసారి.
ఇదేంటి పని కావాలని వెళ్ళి ఇంటికి వస్తే అత్త కోడలు ఇద్దరు గుసగుసలాడుకోవడానికి పక్కకు పోయారేటమ్మా.
నేనైతే 400 ఇస్తామని అనుకుంటున్నానమ్మా.
400 ఎందుకండి బాబు, 350 చాలండి.
కరోనా రోజులు కదమ్మా, మరి అన్నీ పిరవైపోయినాయి కదా.
అయ్యో మీకు తెలియదు, ఆగండి నేను మాట్లాడొస్తాను.
సరేనమ్మా,
ఏమా మంగ అంటే నువ్వేనా?
నేనేనండి.
300 ఇస్తామమ్మా, పని చేస్తావు చేయవా?
సరేలేండి అమ్మగారు.
సరే కుర్చీలు చూడు అలాగా.
సరేనమ్మా.
అమ్మయ్య 50 రూపాయలు సైడ్ వేస్తాను మా అత్తగారి దగ్గర నుంచి. అత్తయ్య గారు 350కి మాట్లాడేసానండి, పని అంతా బాగానే చేస్తుందంట.
సరేనమ్మా. అయితే అమ్మా కోడల పిల్ల, నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానమ్మా.
అత్తయ్య గారు. సరేనండి.
సరే
ఇదేంటి మా అత్తయ్య గారు బీరువా తాళాలు వదిలేసి వెళ్ళిపోయింది. సరే ఆగు చూద్దాం. అత్తయ్య గారు బీరువాలో బాగానే ఉన్నాయి నగలో డబ్బులు కట్టనే. సరే ఆగు ఒకటి తీసేద్దాం కట్ట.
ఇదేంటి దీనింట్లో ఇదే దొంగతనం చేసేస్తుంది, మనం కూడా ఏదో ఒకటి దొబ్బేద్దాంలే.
అమ్మా కోడల పిల్ల, ఇగోనమ్మా కాయగూరలు తీసుకొచ్చాను.
అత్తయ్య గారు చెప్పండి. భలే ఫ్రెష్గా ఉన్నాయండి.
బోల్డ్ రేట్లు పెరిగిపోయినాయిరా బజార్లోని, జాగ్రత్త అమ్మా.
సర్లే అండి.
అయ్యయ్యో ఇదేంటమ్మా, నా బీరువా తలుపులన్నీ తెరిసేసి ఉన్నాయి, ఇందులో డబ్బు కట్ట ఒకటేమో కనపట్టలేదు.
ఇటు తిరగండి
అమ్మా కోడల పిల్ల, ఏటమ్మా ఏమైంది, బీరువాలో డబ్బు కట్ట కనపట్టలేదు?
అత్తయ్య గారు చెప్పండి. అయ్యో నేను తీయలేదండి.
నువ్వు తీయకపోతే ఏమవుతుందమ్మా?
మీరు కొత్తగా పర్మిషన్ పెట్టారు కదా, ఆవిడ ఏమైనా తీసిందేమో అడగండి.
మంగా, బీరువాలో డబ్బులు కట్ట ఏమన్నా తీసేవా?
అమ్మగారండి. నాకు తెలదు
మరి నువ్వు తీయపోయి మా కోళ్ళ తీయపోతే డబ్బులు ఏమైపోయినాయమ్మా?
నాకు తెలదు అమ్మగారు, నేను అలాంటివి తీయలేదు అమ్మగారండి.
నిజం చెప్పమ్మా.
లేదు అత్తయ్య గారండి, దాన్ని అడగండి, ఆ దొంగ మొక్కనే తీస్తుంది డబ్బులన్నీ.
నిజమే చెప్పు మంగా.
కాదండి, నేను తీయలేదు, మీ కోళ్ళగారే తీసిందండి.
అమ్మా నా కోళ్ళ బంగారం అమ్మా, నా కోళ్ళ అలాంటి పనులు ఏమి చేయదమ్మా.
మీ కోళ్ళ బంగారం అండి, చూడండి ఒళ్ళంతా తడి మీకు కట్ట ఉంటుంది.
అవునా?
అయ్యో అత్తయ్య గారు, నేను ఏం తీయలేదండి, నన్ను అనుమానిస్తున్నారు ఏంటండి?
అయ్యో కోడల పిల్ల, అదేం పనమ్మా, మన ఇంట్లో మనం దొంగతనం చేసుకోవచ్చా?
అంటే అత్తయ్య గారు మీరు తీసి వదిలేశారు కదా, ఎప్పటికైనా పనికొత్తాయి అని పక్కనెట్టానండి.
ఈ డబ్బంతా మీకోసమే కదమ్మా దాసేది, నేనేం చేసుకుంటాను?
సరే అండి, ఇంకెప్పుడు తీయలేనండి.
సరే మంగా.
అమ్మగారు.
ఏమ్మా నువ్వు పనికొచ్చేవా, మాలో మాకు గొడవలు పెట్టడానికి వచ్చేవా?
చాలు చాలండి అమ్మగారు, ఊరుకోండి. మీ కోళ్ళ దొంగతనం చేసేసింది కాకుండానే
నీ పనేదో నువ్వు చూసుకోవాలి కానీ మా మీద గొడవలు పెడితే ఎలా కుదురుద్దమ్మా?
ఊరుకోండి అమ్మగారు. మీ కోళ్ళు తీసిందని ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ముందు ముందు తీసిందంటే అవన్నీ నా మీద ఎడుతుందండి. అందుకే మీకు చెప్పేశానండి, మీరు వద్దు, మీ పని వద్దండి.
సరే అమ్మా, చాలు చాలు, వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే సర్లేండి. దొబ్బితే దొబ్బేశాను కానీ వాళ్ళకి తేలకుండగానే వాళ్ళ బీరువాలో కన్నా నా ఒంట్లో మీద బాగుంది కదండి ఇది. నేను ఇది అమ్మేసి తాకడెట్టుకుని అప్పు తీసేసుకుంటా. అమ్మగారు అమ్మగారు అమ్మగారండి అమ్మగారండి.
నేను నీకు అప్పు ఇచ్చిన దానికి దీనికి సరిపోయింది, అర్థమైందా? నువ్వు ఇంకా ఇప్పటికి అప్పు తీర్చలేదు, నువ్వు ఇంకా అప్పు తీర్చలేదు, దీనికి దానికి సరిపోయింది. నీకు అంతగా అవసరమైతే నా దగ్గరికి రా, నీకు 5 రూపాయలకి వడ్డీకి ఇస్తాను డబ్బులు, సరేనా?
చాలు చాలండి, మీ దగ్గర 5 రూపాయలు అప్పుకుమని ఇంకో ఇంట్లో దొంగతనం చేయాలటండి నేను. సరేలేండి, ఇంకొక ఇల్లు ఉంది, అది కూడా చూసేసి చూస్తానండి. అమ్మగారండి అమ్మగారండి, పని మనిషి కావాలని బోర్డు చూసి వచ్చాను అమ్మగారండి.
ఎవరమ్మా? నీ పేరేంటమ్మా?
మంగండి.
నీకు అన్ని పనులు వచ్చా?
వచ్చి అమ్మగారండి.
మా టేటస్ తగ్గట్టు చెయ్యాలి. అలాగే నెల రోజుకు 1500 ఇస్తాము, 8 గంటలు పని చేయాలి.
అలాగే అమ్మగారు.
నీకు అన్ని పనులు వచ్చా అంటున్నావు కాబట్టి నిన్ను నేను పనిలో పట్టుకుంటున్నా.
సరే అమ్మగారండి.
బేబీ, అమ్మా baby.
Yes ma'am, coming.
పని చేయనాకు వచ్చింది, పని చేయనాకు వచ్చింది. పేరు మంగంట. ఆమెకి ఏం చేయాలో నువ్వు చెప్పు.
మీ పేరు మంగేనా?
అవును అమ్మగారండి.
అయితే నీకు కాఫీ పెట్టడం వచ్చా?
వచ్చి అమ్మగారండి.
పిజ్జా, బర్గర్, శాండ్విచ్ ఇలాంటివి చేయడం వచ్చా?
పిజ్జానా బర్గరా యూట్యూబ్లో చూసి చేసేద్దాం. వచ్చి అమ్మగారండి.
సరే అయితే అమ్మకి నాకు జ్యూస్ తీసుకురా.
సరే అమ్మగారండి.
అమ్మ, జ్యువెలరీ షాప్ అంకుల్ ఫోన్ చేశారు. అంకుల్ వాళ్ళ షాప్లో 2 లక్షల లోపు మనకి జ్యువెలరీ ఉందంట, తీసుకుంటారా అని అంకుల్ ఫోన్ చేశారు.
అది కాదు బేబీ, మనమైతే మన అర్హత తగ్గట్టు 2 లక్షలు అంటే అసలు చాలా చీప్గా ఉంటుంది. 5 లక్షలు అయితే ఏమన్నా వస్తే ఫోన్ చేయమని చెప్పు, లేకపోతే వద్దని చెప్పు.
సరే అమ్మా.
అమ్మగారండి జ్యూస్ ఇదిగోండి.
ఏంటి నువ్వు తెచ్చావు?
మీరే కదండి జ్యూస్ ఎట్టరమన్నారు.
అసలు ఆ పేటు ఆ గాసులు పట్టుకొని నీకు నీ జీవితం సరిపోతుందా?
ఏంటి ఈ ఎట్టుకోవడానికి నా జీవితం కావాలా? ఇది ఎక్కడి చిత్రం?
మా అర్హత ఏంటో తెలుసా నీకు? ఆ అర్హత ఉందా?
ఇదేంటి అర్హత కావాలా నాకు? చాలు చాలండి అమ్మగారు.
బేబీ, ఈమెకి ఎలా చేయాలో పని చెప్పమ్మా.
ఇదిగో ఈసారి మేమేమన్నా తెమ్మంటే ఫుల్గా శానిటైజ్ చేసుకుని గ్లౌజులు వేసుకుని తే. నువ్వు అంటులు తోమినప్పుడు కూడా గ్లౌజులు వేసుకుని తోము. మా దగ్గరికి ఏమీ తేకు, నేరుగా మేమే వచ్చి అక్కడ తింటాం.
ప్రపంచమంతా కరోనా పోయినా మీ కొంపలో పోలేదు అమ్మగారండి.
ఏంటి కరోనా అంటున్నావు?
మరి ఏటమ్మగారు ముట్టుకోకుండా పట్టుకోకుండా ఎలా చేస్తారండి పని?
మరి నీకు 1500 జీతం ఇస్తున్నాం కదా మేము.
మీరు ఇచ్చి 1500 అక్కడ ఎక్కి ఇక్కడ దిగేటప్పటికి అయిపోతున్నాయి అమ్మగారు.
అది నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు కదా.
అదేటమ్మగారు మీరు అలా మాట్లాడుతున్నారు?
Get out you rascal,
నన్నే ఇంగ్లీష్లో తిడతారా? మీరు రాసుకెళ్ళి, మీ కుర్చీ రాసుకెళ్ళి, మీ స్టూల్ రాసుకెళ్ళి, మీరు వద్దు మీ పని వద్దు నాకు, పోతున్నాను.
get out.
Hello Manga,
Hello కుమారక్క చెప్పు.
నీకు ఆ రోజు పని చెప్పాను కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళావా?
నా సొంత పెత్తనాలకి వేరే ఇంట్లోకి వెళ్ళానక్క.
అదేంటి చెప్పాను కదా ఆవిడ చాలా మంచిదని చెప్పి, పిచ్చిదానా, ఆవిడ దగ్గరికి వెళ్ళు, చాలా మంచిది.
సరేనక్క.
ఓకే వెళ్ళు.
అమ్మగారండి, అమ్మగారండి, పని కావాలని వచ్చాను అమ్మగారండి.
ఎవరు? నీ పేరేం పేరమ్మా?
నా పేరు మంగండి.
కుమారి ఫోన్ చేసింది, 4 రోజులు అయింది, ఇంకా రాలేదని చూస్తున్నాను నేను.
నా సొంత పెత్తనాలకండి వేరే ఇంట్లోకి వెళ్ళానండి, అందుకే రాలేదు అమ్మగారండి.
సరే లోపలికి రా.
సరేనమ్మగారండి,
మంగా, ఈ కాయగూరలు కోసిపెట్టు, ఇలాగ టీ పెట్టి తెస్తాను.
సరేనమ్మగారండి.
మంగ టీ తీసుకో.
మీరు తెచ్చారట అమ్మగారు?
పర్వాలేదు తీసుకోమ్మా.
సరేనమ్మగారండి.
ఆ పుస్తకం ఏంటి అమ్మగారండి?
మంగ, ఇది దేవుని పరిశుద్ధ గ్రంథం. దేవుని ప్రేమను గురించి, మన జీవితం గురించి ఇందులో రాయబడి ఉన్నవి.
అవును అమ్మగారు, మన జీవితం ఏముందండి అందులోని?
మన జీవితం అంటే అమ్మా, నేను ఒకప్పుడు పిల్లలతో ఈ ఊరు వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు. లేనప్పుడు నేను ప్రభుని గురించి తెలుసుకున్న తర్వాత ఈయన వెంబడించాను. ఈయన గురించి తెలుసుకొని ఈయనలో నమ్మకంగా జీవించేదాన్ని. ఇప్పుడు ఈరోజు ఇలాగున్నానంటే ఆయన కృపమ్మ, ఆయన చూపిన ప్రేమ, ఆయన చూపిన కృపను వల్లే నేను ఇలాగున్నాను ఈరోజు.
అవునా అమ్మగారండి, మీరు చదువుకోండి అమ్మగారు.
మంగా మంగా,
అమ్మగారండి మీరు ఇలాగొచ్చారేటండి?
నువ్వు మా ఇంట్లో నక్లీస్ ఒకటి తీసి పట్టుకుని వచ్చేసావమ్మా.
నేను లేదు అమ్మగారండి, తీయలేదు అమ్మగారు.
నువ్వే తీసావమ్మా, నేను చూశాను.
నేను తీయలేదు అమ్మగారండి, నాకు అసలు తెలదండి.
సీసీ కెమెరాలో నువ్వు తీస్తున్నట్టు అందులో పడ్డదమ్మా.
చిచ్చి కెమెరా ఉందని చూసుకోకుండా తీసేసానే, క్షమించండి అమ్మగారు, తప్పు అయిపోయింది.
అలాగేం కుదరదమ్మా, నా వస్తువు నాకు ఇచ్చే, లేదంటే కేసు పెడతాను నేను.
అమ్మ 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 ఇచ్చేస్తాను అమ్మగారండి, కొంచెం టైం ఇవ్వండి అమ్మగారండి.
టైం అది ఏమీ లేదమ్మా, సాయంత్రానికల్లా నా సరుకు తెచ్చి ఇచ్చేయాలి నాకు.
అమ్మగారు కొంచెం టైం ఇవ్వండి, నువ్వు అప్పు కట్టేస్తాను అమ్మగారండి.
లేదు లేదమ్మా, లేదు లేదు, సాయంత్రానికి ఇచ్చేయాలి.
అమ్మ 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 మీరన్నా చెప్పండి అమ్మగారు,
మేడం గారు ఎలా వచ్చారేటి?
ఏమీ లేదమ్మా, ఈ మంగని మేము పనిలో పెట్టుకున్నాం. పనిలో పెట్టుకుంటే పనికని వచ్చి మా బీరువాలో ఒక నలగ తీసుకుని వచ్చేసింది, దొంగతనం చేసేసింది.
సర్లే అమ్మా, ఇవి టైం అడుగుతుంది కదా, మరి ఒక్కసారి టైం ఇవి ఇవిడికి.
లేదమ్మా, టైం అది లేదు, నా వస్తువు నాకు సాయంత్రానికి తెచ్చి ఇచ్చేయాలమ్మా.
మీరన్నా చెప్పండి అమ్మగారు, కొంచెం టైం ఇమ్మని అప్పు తీర్చేస్తాను అమ్మగారండి.
టైం ఒక్కసారి టైం ఇవి అమ్మా ఇవిడికి.
అలాగే ఇవ్వడం జరగదమ్మా, నా వస్తువు నాకు ఇచ్చేయాలి ఇప్పుడు, లేకపోతే నేను స్టేషన్కి పెడతాను, నేను తీసుకెళ్ళి.
కొంచెం టైం ఇవ్వండి అమ్మగారు.
సర్లే ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి. హలో అమ్మా, నాకు 1,00,000 రూపాయలు కావాలి, నా ఫోన్పేలో ఫోన్పే చేయమ్మా. అలాగే అమ్మా. మేడం గారండి, చెక్ ఇస్తున్నాను మీకు. ఇంక ఇప్పుడు మంగని ఇంక ఇప్పుడు ఏమి అనకండి, ఇంకా ఏమన్నా ఆవిడ అనకండి, ఇంకా ఏ మాట కూడా ఆవిడ అనొద్దు, ఆవిడ ఇంకా అడగొద్దు ఫోన్ చేసి కూడా. మీకు ఈ చెక్ మారకపోతే కనుక నేను హామీ మీకు, సరేనా?
సరే అమ్మా. మంగ, వచ్చి వచ్చి మంచి ఇంట్లో పడ్డావు, నీ దొంగ బుద్ధి మానేసుకుని చక్కగా పని చేసుకో. ఈవిడ మాట చెప్పున నేను వెళ్ళిపోతున్నాను, సరేనా?
సరేనా అమ్మగారండి, చాలా thanks అమ్మగారు. నేను ఎవరో తెలియపోయినా నాకు ఇంత గొప్ప సాయం చేసినందుకండి.
నువ్వు తెలియపోవడం ఏంటి మంగ, నీ గురించి నాకు కుమారి అంతా చెప్పింది. నీ కష్టం గురించి, నీ మంచి పద్ధతిని గురించి నాకు కుమారి అంతా చెప్పింది. నీకోసం నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కానీ దేవుడిచ్చిన అవకాశం నీకు ఏదైనా సహాయం చేయాలని అనుకున్నాను నేను.
అందువల్ల దేవుడిచ్చిన సహాయాన్ని నీకు దేవుడు అలాగ అనుగ్రహించారు.
తొందరలోనే తీర్చేస్తాను అమ్మగారండి మీ అప్పు.
సరే అమ్మా, కానీ నీకేమైనా ఇంట్లో ఇబ్బంది అయినా ఏమైనా మీ పిల్లలనైనా స్కూల్లో చదివించుకోవాలన్నా మా ఇంటికి తీసుకొచ్చితే మా ఇంటి దగ్గర పిల్లల్ని రెడీ చేసి స్కూల్ క్యారేజీ పెట్టి ఇక్కడి నుంచే పంపింది కానీ, సరేనా?
సరేనా అమ్మగారండి. ఈ అమ్మగారు ఇంత మంచిదని తెలియక బలహీనరాలని ఈవిడింటికి వెళ్ళకుండగా ఓ పిసినారు దాని ఇంటికి, ఓ దొంగతనం దాని ఇంటికి, ఓ డబ్బున్న దాని ఇంటికి వెళ్ళాను. అదేదో ముందే ఇక్కడికి వచ్చి ఉండుంటే నా అప్పులన్నీ తీరును, నాకు ఏ కష్టమో లేకుండా ఉండు. బుద్ధి గడ్డి తిని అవన్నీ తిరిగి ఇక్కడికి వచ్చాను. ఆవిడ దేవుడి గురించి తెలుసుకుని, బైబిల్ గురించి తెలుసుకుని నాకు ఎంత సహాయం చేసింది. దేవుడు ఎక్కడి నుంచో వచ్చి సహాయం చేయడండి, వాళ్ళ రూపంలో వీళ్ళ రూపంలో వచ్చి చేస్తారండి. అలాగే ఆవిడ నాకు చేసిందండి. అందుబట్టి ఆవిడ దేవుడే నా దేవుడండి.